ఆ దిగిరావడం ఎలా ఉంటుందో సూత్ర గ్రంథంలో బాదరాయణుడు గొప్పగా వర్ణిస్తే శంకర భగవత్పాదులు భాష్య గ్రంథంలో అద్భుతంగా చెప్పారు. ఇక్కడ ఎంత దిగాలుగా వస్తాడంటే ఎంతవరకు సుఖం అనుభవించాడు కదా పైలోకంలో, ఇప్పుడు భూమికి దిగుతుంటాడు, వాడికి తెలిసిపోతుంది అవన్నీ ఇంకా అయిపోయాయి. ఎందుకంటే డబ్బంతా ఖర్చు పెట్టుకుని మంచి లగ్జరీ హోటల్లో వీళ్ళు బాగా ఎంజాయ్ చేసేసాక డబ్బు ఖర్చు అయిపోయి కూడా పంపించాడు. మళ్ళీ రేపటి నుండి ఆఫీస్కి వెళ్ళాలి, బాస్ చీవాట్లని ఎలాగొస్తామో అలా దిగుతాటండి అక్కడికి. ఇలాంటి ఉప్పానాలు చెప్తే నిత్యానుభవం కనుక తెలుస్తుంది. ఇక్కడ మొత్తానికి ఎంత దిగాలుగా దిగుతాడో అలా దిగుతాట. ఆ దిగడం జలము ద్వారా తాను భూమి యందు ప్రవేశించి ధాన్యపు పప్పు గింజల్లో ఆశ్రయిస్తాడు. అది తాను ఏ తండ్రి గర్భంలోంచి రావాలని పూర్వకర్మ వల్ల నిర్దేశింపబడుతుందో ఆ తండ్రి గర్భంలోకి ప్రవేశిస్తుంది. ఏ మాతృగర్భంలో అతడు ప్రవేశించి రూపుదిద్దుకోవాలని నిర్ణయింపబడిందో ఆ మాతృగర్భంలోకి వెళుతుంది. ఇది తెలుసుకోవాలి. ఇక్కడ వాడి కర్మ బట్టి ఇదంతా కూడా ఏర్పడుతుంది. ఆ గర్భంలో పడ్డాడు. అత్యంత సూక్ష్మ జీవుడి స్వరూపం చూడండి ఇక్కడ. అందులోనే సూక్ష్మదేహంతో కలిగిన జీవుడు వాడు. దేహం పోయిందంటే స్థూల దేహం పోయింది, లోపల సూక్ష్మకారణ దేహాలు ఉన్నాయి, అంతఃకరణం, సూక్ష్మేంద్రియాలు అవన్నీ కలిపితే సూక్ష్మదేహం తెలుసుకోండి. అంటే కన్ను కాదు, దర్శన శక్తి లోపల ఉంటుంది, అవి సూక్ష్మదేహం. ఈ దేహం పోతే అది అలాగే ఉంటుందండి, అత్యంత సూక్ష్మంగా ఉంటుంది. అది ఇంద్రియాలతోనూ భూతద్దాలతోనూ చూడలేనిది. మళ్ళీ భూతద్దాలతో ఇంద్రియాలతో చూస్తే అది దేహమే, అది స్థూలమే, నీకంటే తక్కువ స్థూలం అంతేగాని అది స్థూలమే. కానీ అత్యంత సూక్ష్మం, కేవలం లింగ శరీరం అంటారు దాన్ని, అది తప్పదు. అదే ఈ లోకం ఆ లోకం తిరిగేది, అది తెలుసుకోండి ఇక్కడ. ఆ లింగదేహాభిమానే జీవుడు, మరొకటి కాదు. ఇది డూమ్. దీనిలో దిగితే ఇందులో ఇంద్రియాలు కనెక్ట్ అవుతాయి, వైరింగు, అప్పుడు ఇది పనిచేయడం మొదలవుతుంది అంతే. ఇక్కడ ఇది పాడైపోతే మళ్ళీ వెళ్ళిపోతాడు. ఆ మరణం గురించి గొప్పగా చెప్తారండి. వ్యక్తి జీవించినప్పుడు కొన్ని పరిశీలిద్దాం. కంటికి చూపు పోతుంది, కన్ను అలాగే ఉంటుంది. కానీ కంటికి చూపు పోవడం వల్ల దర్శనేంద్రియం పనిచేయలేదు, కన్ను అలాగే ఉన్నది కానీ అది పనిచేయలేదు, ఇంకా అది ఉన్నా లేనట్టే. అలాగే చూపు పోవడం వల్ల కన్ను ఎలా పోయిందో అలాగే దేహంలో ప్రతి ఇంద్రియము పని చేయకుండా పోతుంది. ఆ స్థితి మరణం అని చెప్పాడు ఇక్కడ చూడండి, అలా చూపిస్తున్నాడు ఇక్కడ. కనుక దేహానికి అయితే వాడికి కన్ను పని చేయకపోయినా వాడికి స్వప్నాదులు వస్తూ ఉంటాయి, వాడికి ఏదో ఒక దృశ్యం ఉంటుంది. అంటే దర్శన శక్తి వేరు, నేత్రం వేరు, ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఇవన్నీ దర్శన శక్తి మొదలైనవన్నీ సూక్ష్మదేహంలో ఉంటాయి. సూక్ష్మదేహమే తిరుగుతూ ఉంటుందండి. ఇవన్నీ సత్యం, ఇవి సత్యములు. వినడానికి భయపడ్డా స్థితి ఇదే. ఇందులో ఏదో ఒక గతి తప్పదు, అది తెలుసుకోవాల్సింది. కానీ మన బతుకు అసలు నడక చెప్తున్నది ఇది ఇక్కడ. ఇదేముంది, చచ్చే వరకు ఎలాగోలా నడిచిపోతుంది, తర్వాత అసలు నడక చెప్తున్నాడు చూడండి ఇక్కడ. అయింది కదా. ఈ ప్రవేశించిన మాతృగర్భంలోకి ప్రవేశించిన జీవుడు వాడు పుణ్యములు చేసిన వాడే కావచ్చు, పాపములు చేసిన వాడే కావచ్చు, కానీ మాతృగర్భ ప్రవేశం తప్పదు. అయితే పుణ్యములు చేసిన వాడికి ఉత్తమ జన్మ వస్తుంది, అందులో సందేహం లేదు. ఇదొక్కటి మళ్ళీ హోప్ చూడండి. పాపాలు చేసిన వాడికి నికృష్ట జన్మలు వస్తాయి, తిర్యక్ జన్మలు వస్తాయి.
దుఃఖానుభవమే ప్రధానంగా ఉంటూ తరించడానికి అవకాశం లేని జన్మలు వస్తాయి. కొన్ని జన్మలు ఉంటాయండి అసలు భగవంతుడి గురించి తెలుసుకోవడానికి అవకాశం ఉండదు, తరించడానికి అవకాశం ఉండదు. మనం అంటూ ఉంటాం, ఏమంటే అన్ని భారతీయులకేనా, ఇతర దేశాలకు అసలు ఈ జ్ఞానమే లేదా, వాళ్ళు మోక్షం రాదంటే రాదు. అంటే దానికి అవకాశం లేని చోట పడ్డారు గనక. వాళ్ళల్లో అక్కడ పుట్టినటువంటి వాడు కూడా అదృష్టవశాత్తు ఒక పాపం చేత అక్కడ పడ్డా, ఇదివరకటి ఏ పుణ్య వివేచము మేల్కొని ఏ భగవద్గీతో ఒక రామాయణ వాక్యము విని ఒక్కసారి మనస్సులో మార్పు జరిగి వాడు వీటిని ఉపాసించడం మొదలు పెడితే వాడు కూడా తరించవచ్చు. ఇది అవకాశం వరకే చెప్పారే తప్ప అది రాదని చెప్పడం కాదు. ఇది తెలుసుకోండి, ఇది ఆపర్చునిటీ అని చెప్పడం వరకే. భారతదేశంలో పుడితేనే మోక్షం అని చెప్పడానికి అర్థం ఏంటంటే ఇతర దేశాల్లో పుడితే రాదు అని కాదు. ఆ మాటకు వస్తే భారతదేశంలో పుట్టిన వారు మోక్షం వస్తుందా? కనుకనే పురాణాల్లో ఫలానా వారికే ముక్తి తప్ప ఇతరులకు రాదు అంటే అర్థం వాళ్ళకి రాదని కాదు, వీళ్ళకి అవకాశం ఉంది అని అర్థం ఇక్కడ. అది చెప్పడానికి ఇక్కడ దాన్ని సద్వినియోగం చేసుకోరని అయినా అని బోధిస్తున్నాడే తప్ప ఇది తెలుసుకోవాలి. అందుకే తరించడానికి అవకాశం లేని చోట్లలో పడి, తరించడానికి అవకాశం లేని పరిస్థితుల్లో పడిపోయినటువంటి జన్మలు ఎన్ని ఉంటాయో తెలియదు. అది తెలుసుకోండి. ఇవి పాపులు పొందేవి. పుణ్యాత్ములు పాపం వల్ల ఎక్కడున్నా ఎప్పుడో ఇది పుణ్యం పాపం కలిసే వస్తాడు కదా, పుణ్యం పాలు ఎక్కువ ఉంది కనుక పాపఫలితంగా ఎక్కడ పుట్టినా పుణ్యఫలంగా అతడు ఎప్పుడో ఒకప్పుడు తెలుసుకుని మార్గం వైపు రావచ్చు. ఆ సాధన బలవత్తరం అవుతున్న కొద్దీ ఈ జన్మ తర్వాత జన్మ మళ్ళీ నిర్ణయింపబడుతూ ఉంటుంది. మొత్తానికి రెండు గతులు అర్థమయ్యాయి కదా. అయితే కేవల పుణ్యాలు చేసిన వాడు కేవల పాపాలు చేసేవాడు ఉండటట. అందుకు కొంత ఇక్కడ కొంత అక్కడ అనుభవించి మిగిలిన బ్యాలెన్స్ అటు ఇటు కలుపుకుని ఇక్కడికి వస్తాడు. ఇది మిశ్రలోకం. ఇప్పుడు ఎన్ని గతులు వచ్చాయి? మూడు గతులు వచ్చేసాయి. అంటే పాపగతి, పుణ్యగతి, మిశ్రగతి. మిశ్రగతి అంటే ఇది. అయితే ఈ గతిలో అనుభవమే కాకుండా అవకాశం ఉంది ఇక్కడ, ఒక్కటే తెలుసుకోండి. ఇక్కడ సాధన చేస్తే బాగుపడడానికి అవకాశం ఉంది. అందుకే దీని పేరు కర్మలోకం. కర్మలోకం అంటే నువ్వు చేస్తే బాగుపడే అవకాశం ఉన్న లోకం అని అర్థం ఇక్కడ. ఇది తెలుసుకోవాలి ఇక్కడ.